అంతర్జాతీయ టూ వీలర్స్ మెకానిక్స్ డే సందర్భంగా Andhra Paris motor cycle mechanic welfare association ఆధ్వర్యంలో ఐతానగర్లోని శ్రీ నన్నపనేని సీతారామయ్య సరస్వతమ్మ కళ్యాణ మండపంలో సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మోటార్ సైకిల్ వాహన చట్టం గురించి ఆర్టీఓ అధికారులు వివరించారు.
అంతర్జాతీయ టూ వీలర్స్ మెకానిక్స్ డేని పురస్కరించుకుని ఐతానగర్లోని నన్నపనేని సీతారామయ్య సరస్వతమ్మల కళ్యాణ మండపంలో Andhra Paris motor cycle mechanic workers association ఆధ్వర్యంలో సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సభకు అసోసియేషన్ అధ్యక్షులు షేక్ కరీముల్లా అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి ఆర్టీఓ అధికారులు తోట రాఘవరావు, ఎన్వి మధుసూదన్ రావులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వాహన చోదకులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, అలాగే ట్రాఫిక్ రూల్స్ పాటించాలని అన్నారు. హెల్మెట్ లేకపోవటం వలన వాహన చోదకులు ఎందరో ప్రాణాలు పోగొట్టుకున్నారని తెలిపారు. నెలకు వంద మంది వరకు రోడ్డు ప్రమాదాలకు గురవుతున్నారని వారు పేర్కొన్నారు. అసోసియేషన్ మాజీ అధ్యక్షులు అడపా వెంకటలక్ష్మి సంపత్రాయుడు మాట్లాడుతూ మెకానికులు బాధ్యతాయుతంగా పనిచేయాలని, మనం చేసే చిన్న పొరపాటు వల్ల కూడా కొన్ని జీవితాలు నష్టపోతున్నాయని ఆయన పేర్కొన్నారు. మెకానికులు ఇది గుర్తెరగాలని ఆయన చెప్పారు. మెకానికులంటే tenaliలో పవిత్రమైన గుర్తింపు, గౌరవం ఉందని, ఇటువంటి గౌరవాన్ని మనం మరింతగా పెంచుకోవాలని ఆయన కోరారు. అనంతరం మెకానిక్ గురువులను సత్కరించుకున్నారు. తదుపరి పదో తరగతిలో అత్యధిక మార్కులు తెచ్చుకున్న మెకానిక్ సభ్యుల పిల్లలు షేక్ ఆసిఫా, ఈశ్వర వెంకట నాగ కైలాష్లకు అడప నారాయణరావు రంగనాయకమ్మల జ్ఞాపకార్థం అడప వెంకటలక్ష్మి సంపత్రాయుడు పదివేల రూపాయలను అందజేశారు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కేక్ కట్ చేసి మెకానిక్లకు శుభాకాంక్షలు తెలియజేశారు. మాజీ సంఘ అధ్యక్షులు అడప వెంకటలక్ష్మి సంపత్రాయుడును సత్కరించారు. ఈ కార్యక్రమంలో అశోక్, ఆంజనేయులు, గోపి, జానీబాషా, మాధవరావు తదితరులు పాల్గొన్నారు.
దానిలో రెండో భాగం, వస్తువు తయారు చేసిన వ్యక్తి మనకి కనపడ్డ కానీ మరామతు చేసే వ్యక్తులు మాత్రం ఎక్కువ మంది కనపడతారు. వాళ్ళలో భాగమే మనం. అలాగే మనం మెకానిక్స్. మనము బుల్లెట్ మోటార్ సైకిల్ తయారు చేసే కంపెనీ హైశ్వర్ గుజరాత్లో ఉంది, మనకు తెలియదు. కానీ ఆ బుల్లెట్ని రిపేర్ చేసే మెకానిక్ మన గల్లీలో మన ఇంటి పక్కనే ఉంటాడు. వాడి మెకానిక్. ఆ మెకానిక్ కి ఈ రోజున అందరికి కూడా శుభాకాంక్షలు చెప్పే దినం. దాన్ని వరల్డ్ మెకానిక్స్ డేగా మనం ప్రకటించుకుంటున్నాం. ఇంత చెప్పారు మన వాళ్ళందరూ కూడా మనం చాలా బాధ్యతాయుతమైన పనులు చేయాల్సిన ఆవశ్యకత ఉందని. ఎందుకంటే మనం ఒక చిన్న పొరపాటు చేస్తే కొన్ని జీవితాలు మసైపోతాయి. ఏంటో తెలుసా? ఒక యాక్సిడెంట్కి కారు మీద అయిపోయినా, ఒక బ్రేక్ నట్టు బిగించకపోయినా, ఇంజిన్ ఆయిల్ పోయకుండా బండి ఇచ్చినా, లేదా యాక్సిడెంట్ మనం గమనించకుండా ఇచ్చినా, లేదా టైర్లో గాలి కూడా చూడకపోయినా, ఈ తప్పులన్నిటికీ శిక్ష మనమే అనుభవించాలి. కానీ యజమానులు అనుభవిస్తుంటారు, వారి కుటుంబాలు అనుభవిస్తే. అలాంటి సంఘటనలు జరగకుండా ఇప్పటి వరకు మన tenali మెకానిక్లు అందరూ కూడా మంచి స్థాయిలో ఉండడం మనందరికీ గర్వకారణం. అలాగే మనం రేపు అందరూ ఉండాలని ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా, ప్రతి గురువు కూడా ఈ పనిలో
ఇంజన్ ఆగినప్పుడు రిపేర్ చేస్తారంటే ఎవరి టెక్నాలజీ వాళ్ళది. ఇంజన్ స్టార్ట్ చేసి రిపేర్ చేయడం అన్నది అయ్యే పని కాదు. అలాగే ఇప్పుడు మనిషి గుండె ఆపి ఆ ట్రీట్మెంట్ చేయడం అన్నది కూడా అది అయ్యే పని కాదు. గుండె ఆగిన తర్వాత ఆయన ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం ఉండదు. కాకపోతే ఏంటంటే మనం దీన్ని మళ్ళీ రీస్టార్ట్ చేయగలుగుతాం బండిని. అందుకని చెప్పేసి మీరందరూ డాక్టర్ కంటే ఎక్కువ అని చెప్పేసి నేను భావిస్తాను. ఒకసారి ఆగిపోయిన గుండె ఏ డాక్టర్ కూడా మళ్ళీ స్టార్ట్ చేయలేడుగా.
ఆయన పేరు మార్చలేదు. మనం ఏం చేయాలి? బండి అమ్మంగానే మార్చేయాలి. కొన్ని చోట్ల ఏం చేస్తారు, చైన్ స్నాచింగ్ జరుగుతుంది, బంగారం గొలుసు లాక్కొని వెళ్ళిపోతారు. అప్పుడు జరిగినా ఏ జరిగినా ఏ క్రైమ్ జరిగినా పాత ఓనర్ ఇంటికి వస్తారు. మనం ఏం చేయాలి? బండి అమ్మేటప్పుడు కొంత అమౌంట్ ఆపి మనం తంబేసి తంబేయాలి టోకెన్. పదిహేను పదిహేను రోజుల లోపల కొనేవాడు తంబేస్తే మారిపోయింది. మారిపోయినాక మీకు ఏదైనా డౌట్ ఉంటే ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి నిర్ధారించుకుని పేరు మారిందా లేదా ఒకసారి నిర్ధారించుకుని అప్పుడు బండి అప్పచెప్పాలి. ఒకటి సరే అమ్మితే అది పదిహేను ఏళ్ళు అయిపోయింది, బండి పాడైపోయింది, బాగాలేదు, వాడట్లేదు. అప్పుడు ఏం చేయాలి? ఆర్సీ క్యాన్సిలేషన్ అప్లై చేయాలి. ఎక్కడ అప్లై చేయాలి? మీ సేవలో అప్లై చేయాలి. మీ సేవా సెంటర్కి వెళ్ళి ఆర్సీ క్యాన్సిలేషన్ అంటే నీ నీ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్, నీ బండికి సంబంధించిన రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ క్యాన్సిల్ చేయాలి, అప్లై చేసుకోవాలి.